మా పాఠశాలే మా పిల్లలకు కావాలి. చిత్తూరు కలెక్టర్, డిఈఓలకు మా బాధలను విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని అంటున్న గొల్ల కండిగ గ్రామస్తులు. హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్న ఈ రోజుల్లో ఆడపిల్లలను అంత దూరం ఎవరిని నమ్మి పంపగలం? భద్రత లేని విద్య మా పిల్లలకు వద్దు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం గొల్లకండిగలోని పాఠశాల విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పాఠశాలలో సుమారు పదిహేను నుంచి ఇరవై మంది విద్యార్థులు హాజరైనందుకు సిద్ధంగా ఉన్నారని, అయితే రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖలో కొన్ని మార్పులు చేసి మోడర్న్ స్కూలు అనే పేరుతో తమ పిల్లలను ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కేఎంపురం పాఠశాలలో చేర్పించాలని ఇబ్బందులకు గురి చేస్తూ గొల్ల కండ్రిగలో ఉన్న పాఠశాలలు మూసివేసే ప్రక్రియను చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్ద నిరసన తెలియజేస్తూ ప్రస్తుత కాలంలో మందుబాబులను ఎక్కువయ్యారని, పసిపిల్లలపై లైంగిక దాడులు, అఘాయిత్యాలు జరిగాయంటూ వివిధ మాధ్యమాలలో చూస్తున్నామని, అన్ని విషయాలు తెలిసి మా పిల్లలను అంత దూరం ఎలా పంపి చదివించుకుంటామని, భద్రత లేని చదువు మాకొద్దు మా అని తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలపై కూటమి ప్రభుత్వం ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని, మా పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మా పాఠశాలే కేటాయించి విద్యను అభ్యసించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
గొల్లకడ్డి గ్రామం, డిఎంపురం పోస్టు, కార్వేటి నగరం మండలం, చిత్తూరు డిస్టిక్.
మా స్కూల్ కోసం మేము పోరాడుతున్నాం సార్. మూడు నాలుగు నా మూడు fifth third class fifth class మా పిల్లలు చదువుకుంటున్నారు. వన్ టు ఫిఫ్త్ వరకు ఈ స్కూల్లో ఇంతవరకు బాగానే ఉండింది. థర్డ్ ఫిఫ్త్ థర్డ్ నుంచి ఫోర్ ఫోర్త్ ఫిఫ్త్ మాత్రం కేఎంపురం మార్చాలని చెప్తున్నారు. మాకు ఏ ఏ మాత్రం మాకు ఇష్టం లేదు సార్. మాకు మా పిల్లలు ఈ స్కూల్లోనే ఉండాలి. ఇక్కడ నుంచి కేఎంపురానికి మూడు కిలోమీటర్లు ఉంది. మూడు కిలోమీటర్లు మా పిల్లల్ని మేము ఆటో వాళ్ళంతా నమ్మి పంపించలేము. పోయే రహదా దోవలల్లో పాములు, గుంటలు, చెరువులు అన్నీ ఉన్నాయి. ఆ స్కూల్కి ఈ స్కూల్కి చాలా వ్యత్యాసం ఉంది సార్. కేఎంపురం స్కూల్కి ఈ స్కూల్కి. మా స్కూల్లో ఆడపిల్లలు ఎక్కువగా ఉండారు. మా మరిది పిల్లలు కానీ నా పిల్లలు కానీ మా స్కూల్ నుంచి అక్కడికి పంపించేదానికి మాకు ఇష్టం లేదు. ఆటో వాళ్ళని నమ్మి ఆటో వాళ్ళు ఈరోజు బాగుంటారు, రేపు బాగుండరు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అది మేము రిక్వెస్ట్ చేసి చిత్తూరు ఆఫీస్కి పోయి డిఈఓ మేడంతో మాట్లాడితే మేము కూడా మేము కూడా చాలా దూరం పోయి మేము చదువుకున్నాము అంటే అప్పుడు జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు సార్. చిన్న చిన్న పిల్లలకి ఎలా ఉండాలో కూడా తెలియకుండా ఉండే వాళ్ళని కూడా మోసం చేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు. తిరుపతిలో కూడా ఇంతకుముందు ఒక ఇష్యూ జరిగింది, తెలియకుండా ఎవరికీ లేదు. అలా ఉండేటప్పుడు మా పిల్లల్ని మేము ఇంత దూరం ఎలా సార్ పంపిస్తాం? మూడు కిలోమీటర్లు మా ఇంటి దగ్గర నుంచి కూడా ఈ స్కూల్కి హాఫ్ అర కిలోమీటర్ ఉంది సార్. మేము నమ్మి పంపించలేము. మేమే డైలీ వచ్చి పిల్లల్ని తీసుకుని పోతున్నాం పాములకు భయపడి కేఎంపురం పోలేకుండా.
కేఎంపురం పోలేమని.
సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి.
సమాజంలో ఎన్నో జరుగుతూ ఉంది కానీ
ఆడ
చిన్న చిన్న బిడ్డల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి.
కాబట్టి మాకు చిన్న చిన్న పిల్లల మీద కూడా అత్యాచారం జరుగుతూ ఉంది. మా పిల్లల్ని మేము కేఎంపురం పంపించలేము సార్.
కావున అందరూ ఆ దృష్టిలో పెట్టుకొని
కావున ఆ దృష్టిలో పెట్టుకుని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము సార్.
మాకు న్యాయం చేయండి.
మేము దీనికోసం ఎంత దూరం రమ్మన్నా వస్తాము. మాకు దయచేసి సహాయం.
తీసుకుంటే
నమస్కారము. మాది కార్యవీటి నగరం మండలం గొల్లకండ్రిగ గ్రామం, కేఎంపురం పంచాయతీ. మా స్కూల్ని మూడు నాలుగు ఐదు తరగతుల్ని కేఎంపురానికి మెర్జీ చేశారు. కానీ మేము ఒప్పుకోలేదు. ఫస్ట్ నుంచి ఫిబ్రవరి నుంచి మేము అర్జీలు ఇచ్చాము.
అవును, అరవద్దని చెప్పా.
ఫిబ్రవరి నుంచి మేము అర్జీలు ఇచ్చాము, కానీ ఏ అధికారులు మాకు స్పందించలేదు. కలెక్టర్ దగ్గరికి నాలుగు సార్లు పోయాము, డిఓ దగ్గరికి రెండు సార్లు పోయాము. పోయిన తర్వాత ఎంఈఓ గారు వచ్చారు. ఎంఈఓ గారు వచ్చి మా మా పేరెంట్స్తో అందరితో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము ఎవరు ఒప్పుకోలేదు, పేరెంట్స్ కానీ గ్రామస్తులు కానీ ఎవరు ఒప్పుకోలేదు. వాళ్ళు ఏమన్నారంటే, ఎంఈఓ గారు మీరు కానీ ఒప్పుకోకపోతే మీ అంగీకారం లేకుండా మేము ఏం చెయ్యము, మా కమిషనర్ గారి నుంచి మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మీ స్కూల్ మీకే వదిలేయమని చెప్పేసి చెప్పేసి వెళ్ళి తర్వాత మరలా మరుసటి రోజు మీ టీసీలు మీరు తీసుకోండి, మీరు ఎక్కడైనా చేర్పించుకోండి అని చెప్పేసి ఎంఈఓ గారు చెప్పారు. మళ్ళీ గ్రీవెన్స్కి పోతే కలెక్టర్ గారు వచ్చి డిఓ చెప్పారు. డిఓ గారు వచ్చి ఎంఈఓ గారు మాకేం చెప్పలేదు అని చెప్పారు. మళ్ళీ నిన్న సోమవారం గ్రీవెన్స్కి పోయాము. పోయేసి డిఈఓ గారు ఏం చెప్పారంటే, మీ స్కూల్లో ఏ ఫెసిలిటీ లేదంట, కేఎంపురంలో బాగుందని చెప్పారు. కేఎంపురంలో ఏం ఫెసిలిటీ ఉంది, మా స్కూల్లో ఏం ఫెసిలిటీ లేదు. బాత్రూమ్స్ కానీ, స్కూల్ పరంగా కానీ, గ్రౌండ్ వాతావరణం కానీ, ఇక్కడ వాతావరణం చూడండి, అక్కడ వాతావరణం ఒకసారి చూడండి. అక్కడ మెయిన్ రోడ్డు, పిల్లకాయలకి ఏ మాత్రం సౌకర్యం అనేది లేదు, సేఫ్టీ అనేది లేదు. ఇంక్లూడింగ్ ఏ ఏమైందంటే అక్కడ క్లాసెస్ చాలలేదనేసి రూమ్స్ పక్క పంచాయతీ రూమ్ని అలాట్మెంట్ చేస్తున్నారు. మాకు ఏ సౌకర్యం లేదు ఇక్కడ. మాకు ఏ ఏ పరిస్థితుల్లోనూ పోయే దారిలో ఏ సేఫ్టీ అనేది మా పిల్లలకి లేదు. పోయే దారిలో బావులు, గుంటలు, చెరుకు తోటలు మూడు కిలోమీటర్లు వస్తుంది మా ఊరికి కేఎంపురానికి, గొల్లకండ్రి గ్రామానికి కేఎంపురానికి మూడు కిలోమీటర్లు వస్తుంది. కావున దయచేసి దీనికి స్పందించి మా స్కూల్ మాకే కావాలని కోరుతున్నాము
అందరికి నమస్కారం. తట్టండి మే తట్టండి.
ట్రాన్స్పోర్ట్ ప్రొవై ప్రొవైడ్ చేస్తానంటున్నారు కదా వాళ్ళు.
సార్. ఈసారి చూసుకుంటారు.
ఒక మా విద్యార్థికి ఆరు వందల రూపాయలు లెక్కన ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తానంటున్నారు.
ఓకే
ఇంకోటి ఏమంటే మీ విద్యార్థులు స్ట్రెంత్ కూడా తక్కువ అంటున్నారు.
సార్, మా స్కూల్లో ఉండేది ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. మేము మా ప్రైవేట్ వాళ్ళని పంపించే వాళ్ళని కొట్లాడి మేము చేర్పించాము. ఒక నెల చూసారు వాళ్ళు, ఈ స్కూలు మా ఈ స్కూల్ వల్ల మా పిల్లలు ఎటు కాకుండా పోతున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు తీసుకుపోయి ప్రైవేట్లో చేర్పించారు. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అంటారా, ట్రాన్స్పోర్ట్ వచ్చి ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మళ్ళీ వాళ్ళ పాటుకు వదిలేస్తారు. ఆయన చలపతి ఆయన ఆయన వ్యక్తి వచ్చి చెప్పారు. ఏం చెప్పారు, నేనే వచ్చి తీసుకోపోతాను మీ పిల్లలు అని చెప్పారు. ఆయనకేం పట్టింది, ఆయన ఏం చెప్తాడు, ఒక నెల తీసుకోపోతాడు, రెండు నెలలు తీసుకోపోతాడు, మూడో మూడో నెల మేము అడిగితే ఏం చెప్తాడు, మేము పిల్లల్ని పంపిస్తాం, పంపించే పంపించే పండి, మేము మాకేం పట్టింది అని చెప్తాడు. అప్పుడు మేము ఏం చేయాలి, మా పిల్లల సేఫ్టీ మేము చూడాలి కదా. మూడు నాలుగు పిల్లలు ఏ ఏ విధంగా బ్యాగ్స్ ఎత్తుకుని ఇంత దూరం పోగలుగుతారా? ఎంత దూరం ఉంది, మూడు కిలోమీటర్లు వస్తుంది. వాళ్ళు ఒకవేళ ఆటో రాలేదు ఆ రోజు ఏదో అవుతుంది.
వాళ్ళు ఆటో
మా రూట్లో ఉండే ఆటో వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఉండే విషయం అది.
రిజిస్టర్ పరంగా మీ స్ట్రెంత్ ఎంత?
పద్నాలుగు మంది ఉన్నారు సార్.
Nineteen
register పరంగా నైన్టీన్ మెంబర్స్ ఉన్నారు. ప్రైవేట్ వాళ్ళు కానీ యాడ్ అయితే ట్వంటీ టూ మెంబర్స్ అవుతారు.
twenty five members వస్తారు.
సార్, వాళ్ళు కూడా యాడ్ అవుతామనే చెప్తున్నారు సార్. కానీ మూడు నాలుగు కూడా ఈడే ఉంటేనే వాళ్ళు కూడా చేర్పిస్తామని చెప్పింది.
ఇంకా విషయం ఏమంటే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పంచాయతీ తరఫున మోడల్ ప్రైమరీ చేశారు కదా, పంచాయతీ ఉండే వాళ్ళు లేకపోతే వేరే పంచాయతీకి పోయి ఆ సార్ మోటివేట్ చేయాలి. మా స్కూల్ వద్దు, మీ స్కూల్ వస్తే రెండు, రాకపోతే పని అని చెప్పేసి వేరే స్కూల్ వాళ్ళని మోటివేట్ చేసి ఆ పిల్లల్ని ఎత్తుకుపోయి స్ట్రెంత్ చూపించేసినారు.